Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, C Z items, temple gold items లభించును. పెళ్లిలకు సంబంధించిన జ్యువెలరీ సెట్స్ మరియు హల్దీ ఐటమ్స్ రెంట్కు ఇవ్వబడును. హల్దీ ఈవెంట్స్ చేయబడును. దర్శి పట్టణంలో ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers eight three two eight double three zero three two three.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ జనసేన నాయకుడు, పార్టీ జిల్లా లీగల్ సెల్ కార్యదర్శి అడ్వకేట్ వరికూటి నాగరాజును పొదిలి రోడ్లో గల వారి కార్యాలయంలో మంగళవారం రాత్రి దర్శి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మామయ్య కడియాల వెంకటేశ్వర్లు మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయన వెంట దర్శి మాజీ ఎమ్మెల్యే నారపశెట్టి పాపారావు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా కడియాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అభ్యర్థి గెలుపుకు జనసేన నాయకులు, కార్యకర్తలు సహకరించాలని కోరారు. అందుకు నాగరాజు స్పందిస్తూ సహకారం అందిస్తామని, భవిష్యత్తులో జన సైనికులను కూడా తగిన రీతిలో గుర్తింపు ఇచ్చి గౌరవించాలని, పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాలను తప్పకుండా పాటిస్తూ టీడీపీ అభ్యర్థి గెలుపుకు పాటుపడతామని తెలిపారు. జన సైనికులు స్పందిస్తూ వరికూటి నాగరాజు మాట ప్రకారం తమ ప్రయాణం ఉంటుందని, టీడీపీ అభ్యర్థి గెలుపుకు కృషి చేస్తామని తెలిపారు. అధిక సంఖ్యలో జనసేన అభిమానులు పాల్గొన్నారు.
పాపారావు గారు మనందరినీ ఒకసారి కలిసి పలకరించి ఇంకొకసారి వచ్చి కలుస్తామని లలిత్ గారి వాళ్ళ నాన్నగారు చెప్తారు. సో మీ మనము ఎప్పటి నుంచి మన జనసేన ప్రయాణం, ఈరోజు మన అధినాయకుడి ఇష్టానుసారం మన అధినేత పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు మనం తెలుగుదేశం అలాగే బీజేపీతో ఎలా కలిసి ప్రయాణించాలి, రాబో రోజుల్లో ఉమ్మడి అభ్యర్థిని మనము భారీ మెజార్టీ దిశగా ఎలా గెలిపించాలి అనేది మీ ఆలోచనలు మీరు పంచుకుంటే, అలాగే మన నియోజకవర్గ రాజకీయ సీనియర్ నాయకుడైన పాపారావు గారు, అలాగే పెద్దలు కూడా వాళ్ళ ఆలోచనల్ని షేర్ చేసుకుంటారు.
చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. Telugu Desam party, Janasena party sharing ఎలా అయితే పార్టీ నిర్ణయించుకుని ఇద్దరు కలిసి నిర్ణయించుకొని ముందుకు ఎలా సాగారో అదేవిధంగా నెక్స్ట్ కూడా ఉంటుంది. ఏ కార్యకర్తకి తెలుగుదేశం లేదు, జనసేన లేదు, అందరూ ఒకటే. ముందు గెలుపు, జగన్ పోవాలి, అధికారం ఎన్డీఏ, అధికారం ఎన్డీఏకి రావాలి.
Bye bye Y C P. Hello ఒక్కొక్క ఒక్కొక్క ఊళ్ళో.